నీరు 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 రైతు కంట నీరు. నీరు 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 రైతు
రజీష్ రెడ్డి గారు, మనం ప్రస్తుతం కల్లూరులోని ఇటుకరాల చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగింది ఇక్కడ, ఎన్ని గంటలకు జరిగింది?
ఈ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ క్రితం తూము కాడ బెత్తం పడిందండి. వెంటనే స్పందించి అధికారులు డిఈ గారు వచ్చారు, ఏఈ గారు, అదేవిధంగా కల్లూరు పంచాయతీ సెక్రటరీ గారు అందరూ వచ్చి మరమ్మతులు చర్యలు చేపడుతున్నారండి. గంటన్నర నుంచి చేస్తూనే ఉంది. గండిపడ్డ హాఫ్ అన్ అవర్ లోనే అందరూ మేల్కొని జేసీబీ సహాయంతో గండి పూడ్చడానికి ట్రై చేస్తున్నారు. కాకపోతే పైనుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వల్ల అనుకూలంగా లేక గండి అనేది ఇంకా ఆగట్లేదు, ఇంకా పెద్దది అవుతుంది.
పెద్దదవుతుందా?
సరే, ఇప్పుడు మరి ఇక అధికారులు మాత్రం వెంటనే అప్రమత్తమై వచ్చారు.
అధికారులు మాత్రం వెంటనే ఐబీ వచ్చారు అధికారులు.
డిఈ గారు, డిఈ గారు అందరూ వచ్చి, ఎస్ఐ గారు కూడా వచ్చారండి.
మరి పూర్తి కంప్లీట్ అవ్వచ్చా మేబీ?
ఇది కంప్లీట్ అయిన పైనుంచి ఫ్లోటింగ్ ఎక్కువ వస్తుందండి. ఈ బెద్దం అనేది ఎక్కువ ఉంది. ఏదున్నా కానీ తాత్కాలిక మరమ్మతేనండి.
ఆగిద్దా లేకపోతే ఇంకా పెద్దది అయితే
ఈ ప్రజెంట్ అయితే ఆగదండి నాకు తెలిసి. మీకు ఇది పెద్దది అవుతుంది.
పోయినాయా పొలాలు?
ఇప్పుడు ఈ పొలాల మట్టుకే కొట్టుకుపోయినాయండి ప్రజెంట్. ఇప్పుడు మట్టుకైతే ఆస్తి నష్టం పెద్దగా జరగలేదు. ఈ పూర్తిగా కొలాప్స్ అయితే మాత్రం ఈ ఏరియా మొత్తం ఇది అయిపోద్దండి, కొలాప్స్ అయిపోద్ది.
పంటల వల్ల పంటలు బాగా నష్టం. ఏం పేరు?
గుల్ల రవీంద్ర.
గుళ్ళ రవీంద్ర. మనం ప్రస్తుతం కల్లూరులోని ఏం చెరువు ఇది?
ఇటాల్ చెరువు.
ఇటుకరాల చెరువు దగ్గర ఉన్నాం. ఇది తెగింది ఇప్పుడు ఇక్కడ.
ఎనిమిదింటికి
అసలు ఎన్ని గంటలకు తెగింది, చెరువు ఏంటి దీని?
ఎనిమిది అయిందండి. తూంకాడ బొక్క పడదు.
ఇప్పుడు ఉదయం పూట ఎనిమిది గంటలకి తూముకాడ చిన్న రంగం పడదా?
ఎనిమిదింటికి బొక్క పడదు. పడదని జేసీబీ తీసుకొచ్చారు, ఆగల,
ఇప్పుడు అది ఇంకా పెద్దది అవుతుందా?
ఇంకెక్కువైపోయింది
ఇప్పుడు జేసీబీ రెండు మూడు ట్రాక్టర్లు పెట్టి వర్క్ చేస్తున్నారా?
చేస్తున్నారు. ఆగట్ల పోసింది పోసినట్టు కిందకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
పడిపోతుంది. మరి అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారా?
వచ్చారు వచ్చారు ఎస్ఐ గారితో సహా వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు,
ఎవరెవరు వచ్చారు? ఎస్ఐ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంపీఓ గారు వచ్చారు, చెరువులకు సంబంధించారు డిఈ గారు వాళ్ళందరూ వచ్చారా?
మొత్తం వచ్చారు.
వెంటనే తక్షణం స్పందించారు, వాళ్ళంతా మరమ్మతులు చేస్తున్నారు.
వల వల తప్పింది.
కానీ ఆ వల తప్పింది, ఇంకా పెద్దది అవుతుంది. రవీంద్ర గారు, ఇప్పుడు ఈ చెరువు కింద ఎంత విస్తీర్ణం ఉంది మొత్తం?
ఎనభై ఉందండి,
ఒక ఎనభై ఎకరాలు ఉంది. ప్రస్తుతం ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఎన్ని ఎకరాలు లాస్ అయి ఉంటది?
నలభై పోయి ఉంటది.
నలభై పోయి ఉంటుందా? నలభై అంటే ఇప్పుడు ఇది పూర్తి అయితే పర్లేదు, వాళ్ళు ఇంకా పెద్దది అయితే మొత్తం పోద్దా ఆయకట్టు?
మొత్తం వెళ్ళిపోద్దండి. ఇప్పుడు ఒక పది టిప్పర్లు మట్టి వస్తే
ఇప్పుడు ట్రిప్పర్లు వచ్చి చేస్తేనే పని అవుతుందా?
కట్ట అయిపోద్ది, ఇబ్బంది అయిపోద్ది.
ట్రాక్టర్లు అయితే కొద్దిగా ఇబ్బంది అయితే అంటారు.
సార్ నమస్తే, మనం కల్లూరులోని ఇటుకరాల చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ చెరువు కొంచెం అలుగుబడి అంతా చెరువు కట్ట తెగింది కాబట్టి మన కల్లూరు ఆర్డీఓ గారు రాజేంద్ర గౌడ్ గారితో ఉన్నాము. ఆ చెరువు ఆ పరిస్థితుల గురించి మనకి ఇప్పుడు వివరిస్తారు. నమస్తే సార్.
నమస్తే అండి. అదే నిన్న గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మనకు కల్లూరు మండలంలోని ఇటుకల చెరువు దగ్గర ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో చిన్న బుంగలాగా పడ్డది. దాన్ని గుర్తించి వెంటనే మనము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సహాయంతో మనము రాళ్ళు, మట్టి, ఇసుకతో దాన్ని ఆ బుంగను పూర్తి చేస్తున్నాం. ఈ మధ్యాహ్నం వరకల్లా త్రీ వరకల్లా దాన్ని కంప్లీట్ చేసేదని మా టార్గెట్ పెట్టుకున్నాం. అంతే అండి. ఎక్కడైనా ఏమన్నా చెరువులు కానీ ఏమన్నా సమస్యలు ఉంటే మాకు పబ్లిక్ వెంటనే మా దృష్టికి తీసుకొస్తే తొందరగా దాన్ని ఏమైనా అరికట్టడానికి వీలుంటుంది. కాబట్టి డివిజన్లోని పబ్లిక్ వల్ల మాకు తొందరగా ఏదన్నా చెరువుకి ఎక్కడైనా సమస్య వస్తే తొందరగా మా దగ్గరికి దృష్టికి తీసుకుని రావాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు ఎంత కొంత నష్టమైందా సార్ పంట పొలాలు ఇప్పుడు?
కొద్దిగా కొద్దిగా నష్టం అంటే చూస్తుంది చూస్తా అంటే ఆ బుంగ పక్కన కొంత నష్టమైంది. అది అగ్రికల్చర్ వాళ్ళతోటి మనం ఎన్యూమరేషన్ చేయించడం జరుగుతుంది.
Okay, thank you sir. చెరువుకు గండిపడి చాలా ప్రాబ్లం ఉంది. వెంటనే మనం అధికారులకి తెలియజేసినప్పుడు మన ఈఈ గారు అండ్ డిఈ గారు ఇక్కడ కల్లూరు వాళ్ళు వచ్చారు. వాళ్ళు అదంతా క్లియర్ చేయడానికి, దాన్ని మరమ్మతులు చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. సో వారు ఏం చెప్తారో వారి మాటల్లోనే మనం విందాం.
మూడింటి మూడింటి వరకు అయిపోతుందని చెప్పండి.
సార్ చెప్పండి, ఎప్పుడు జరిగింది, ఏంటి?
మూడింటి తెల్లారుజామున మూడింటికి.
పొద్దున పొద్దున మూడు గంటలకు అట్లా జరిగింది.
ఆ
మా దృష్టికి వచ్చేటోళ్ళకు నాలుగున్నర ఐదు గంటలకు మా డిఈ వచ్చింది, నేను తర్వాత వచ్చిన.
ఆ ఆ
అది ఏంటంటే తూము దగ్గర మనము తూము ఉంది కదా, తూము పక్కన ఉంచని స్టోర్ అయిపోయింది.
ఆ ఆ ఆ
స్టోర్ అయిపోయి అది పెద్దగా అయిపోయింది.
ఆ
మేము ఇవన్నీ చేసేటప్పుడు కొద్దిగా టైం పట్టింది. ఆ టైం పట్టిన కొద్దిగా బాగా ఎక్స్పాండ్ అయింది.
ఎక్స్పెండ్ అయిందా?
సో దాని గురించి రాళ్ళు, చెట్లు, చేగలు ఏది ఏ దగ్గర ఉంటే అది వేసి చేస్తూ ప్రొటెక్షన్ చేస్తాము, ట్రై చేస్తాము.
చేస్తున్నారు. ఓకే.
ఇక ఇవి కూడా బస్తాలు కూడా మేము నిన్న
బస్తాలు ఇసుక నింపుతున్నారా? మట్టి అది నింపి చేస్తున్నారు. ఓకే, మాక్సిమం కొంచెం క్లోజ్ అయిందా ఏమన్నా?
కొద్దిగా పర్లేదు, ఇంకా కొద్దిగా టైం తీసుకుంటుంది.
పర్లేదు. ఇటుకరాల చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ దీనికి కొంత బుంగపడి చాలా పెద్దదైంది. ఇక్కడ ప్రజలంతా హడావుడి ఉంది, కోలాహలం ఉంది. మన కల్లూరు ఎస్ఐ షాకీర్ గారితో ఉన్నాం. సార్ కర్ర పట్టుకొని ఇప్పటిదాకా దాన్ని అలర్ట్ చేస్తూ ప్రజలందరినీ చేస్తున్నారు. సార్ ఏం జాగ్రత్తలు చెప్తారో ఒకసారి మనం విందాం.
రాబోయే రెండు రోజులు కూడా వర్షాలు, భారీ వర్షాలు నేపథ్యం రెడ్ అలర్ట్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా పబ్లిక్ అందరూ కూడా అవసరం అయితేనే బయటికి రావాలి, అవసరం లేకపోతే మాత్రం ఇంట్లోనే ఉండాలి. మాక్సిమం మనకి తోచినంత వరకు కూడా సూచనలు అంటే
ఆ, మనకి తడిగా ఉన్న స్తంభాలు కానీ, పిల్లల్ని ఈ కెనాల్స్ దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ తీసుకురావడం కానీ చేయకూడదు. ఈ ఆ, ఇప్పుడు ఈ ఇటుకరాల చెరువు కూడా మామూలుగా బొంగ కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి పర్వాలేదు. బట్ ఏదైనా ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు వెంటనే కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తే ముందుగానే తీ- తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ అందరూ కూడా మెరుగైన వైద్యం కోసం మామూలుగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఈ డిసీజెస్ అన్ని కూడా మళ్ళీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కొద్దిగా నెగ్లెక్ట్ చేయకుండా ఆ, మంచి దగ్గరలో ఉన్న దవాఖానాకి వెళ్ళి చూపించుకోవాల్సిందిగా మనవి. మంచి ఆ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ చిన్న చిన్న కెనాల్స్ అనేది నెగ్లెక్ట్ చేయకుండా, దాంట్లో లోతు ఎంత ఉందనేది మనకు తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.
Like, comment, and subscribe.